ఇక్కడ టైరూన్ అని ఒక బాస్కెట్ బాల్ ప్లేయర్ ఉండేవాడు. అతను 5 feet 5 inches ఉండేవాడు. అతనికి ఒలింపిక్స్లో ఆడాలి, ఇంటర్నేషనల్ లెవెల్లో ఆటగాడు అనిపించుకోవాలి అనే లక్ష్యం. కానీ ఎక్కడికి వెళ్ళినా నువ్వు పొట్టిగా ఉన్నావు, నువ్వు బాస్కెట్ బాల్కి నువ్వు పనికిరావు అని పంపించేస్తూ ఉన్నారు. అతను డిసప్పాయింట్ అవ్వలే. వెళ్ళి అడుగుతాడు, సరే అందరూ బాస్కెట్ హైట్ ఉన్న వాళ్ళందరూ ఆ బుట్టలో బాల్ వేయాలని చూస్తే ఎదుటి ఆపోజిట్ టీం నుంచి బాల్ దొంగిలించి వాళ్ళ దగ్గర నుంచి దూరి తీసుకొచ్చి మీకు ఇచ్చేవాళ్ళు ఎవరు, అలా ఉంటాలే అని అలా అలా మెల్లగా స్టేట్ లెవెలు, నేషనల్ లెవెలు అలా ఆడుతూ వచ్చాడు. అలా 1496 సార్లు బాస్కెట్ బాల్ని దొంగిలించి వీళ్ళకి ఇవ్వడము, ఫైనల్గా వాళ్ళు ఒలింపిక్స్లో ఇండియన్ వరల్డ్ కప్, యుఎస్ఏలో వరల్డ్ కప్ విన్ అవుతారు. విన్ అయినప్పుడు ఆ టీంకి ఇతను లీడర్గా వస్తాడు. వాళ్ళకి మెడల్స్ ఇచ్చేటప్పుడు అందరూ 6 అడుగుల వాళ్ళందరూ నుంచుంటారు. వీనికి క్లాప్స్ కొడుతూ వస్తుంటే 5 అడుగుల వాడు వస్తూ ఉంటాడు. అంటే లక్ష్యం ఏం పెట్టుకున్నాడు, ఎప్పటికైనా అది అట్లా ఒక లక్ష్యం ఉండాలి. ఆ లక్ష్యం ఎలా పెట్టుకోవాలి, దాన్ని ఎలా సాధించాలని చెప్పేవారే వీరంతా కూడా. ఒక్కసారి గట్టిగా క్లాప్స్. Thank you.
ప్రపంచ శాంతి కోసం అద్భుతంగా జరుగుతున్న మరి శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి మరి వారి ఆశీస్సులతో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు అందించిన అద్భుతమైన జ్ఞానంతో మరి అత్యద్భుతంగా జరుగుతున్న ఈ ధ్యాన మహాయజ్ఞానికి విచ్చేసిన మాస్టర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలండి. అలాగే మరి పిఎంసి వారు ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని ఎంతో చక్కగా మరి విత్ ఇన్ షార్ట్ టైంలో ఇంత అద్భుతంగా దీన్ని మేనిఫెస్ట్ చేశారు. సో పిఎంసి వారికి, ఇందులో ఉన్న అతిరథ మహారథులందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు మాస్టర్స్. మరి మాది ప్రొద్దుటూరు అండి, నా పేరు ప్రత్యూష. ఈరోజు మేమంతా ఇక్కడ ఈ స్టేజ్ మీద నిలబడిన ప్రతి ఒక్కరం కూడా ప్రొద్దుటూరులో నిర్మాణం అవుతున్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రం అనే అత్యద్భుతమైన పిరమిడ్ నిర్మాణానికి మరి సారు మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. మరి మేము ఆ ట్రస్ట్ని, ప్రొద్దుటూరు పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ని రిప్రజెంట్ చేస్తూ ఈరోజు మీ ముందర నిలబడి ఉన్నాం మాస్టర్స్. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రం ప్రస్తుతం రాయలసీమలో మెగా ప్రాజెక్ట్ అండి. 108 బై 108 అడుగుల నిర్మాణంతో దాదాపు 2000 మంది ఒకేసారి కూర్చొని అత్యద్భుతంగా ధ్యానం చేసుకోవచ్చు. మరి చక్కని ప్రకృతి ఒడిలో ఎంతో అద్భుతంగా ఆ నిర్మాణం జరుగుతోంది మాస్టర్స్. మరి పత్రి సారు ప్రొద్దుటూరుకి ఎప్పుడు వచ్చినా కూడా నాకు పిరమిడ్ కావాలి, ఆయన ఎప్పుడు అన్నా సరే ఒక క్లాస్ పెట్టినామంటే ఫస్ట్ ఆయన చెప్పేవాడు ఇదే అనమాట, నాకు ప్రొద్దుటూరులో పిరమిడ్ కావాలి, పిరమిడ్ కావాలి, పిరమిడ్ కావాలి. మరి సారు మరి అన్న మాట ఊరికనే వృధాగా పోతుందండి. ఎన్నో పిరమిడ్స్ వచ్చాయి, చిన్న పిరమిడ్ నుంచి, రూఫ్ టాప్ పిరమిడ్ నుంచి ఎన్నో పిరమిడ్స్ వచ్చాయి. కానీ సారు ఆయన అసలు వాటిని లెక్క చేయలేదన్నమాట. ఆయన ఎప్పుడు అనేవాడు, దానికి తగ్గట్టే మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తూ వచ్చాము. మరి అలా ఎన్నో సంకల్ప ధ్యానాలు, ఎంతోమంది మాస్టర్స్ యొక్క అద్భుతమైన కృషితో, మరి పత్రిజీ చేసిన మరి అద్భుతమైన ఆ సంకల్ప బీజాలతో మరి చక్కగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రానికి మరి స్థలం సేకరించడం జరిగింది. మరి సార్కి ఆ స్థలం చూపించడం జరిగిందండి. మరి సార్కి ఎప్పుడైతే ఆ ల్యాండ్ చూపించడం జరిగిందో ఆయన చాలా హ్యాపీ అయిపోయారు. అయిపోయి మరి చక్కగా ఆయన వెంటనే తానే స్వయంగా మరి ఈ నేమ్ని ఇవ్వడం జరిగింది. మరి సైజు కూడా సారే సజెస్ట్ చేయడం జరిగింది. మరి ఆ రోజు నుంచి మరి ఇలా ఎంతోమంది మాస్టర్స్ యొక్క సహకారంతో మరి మెట్టు మెట్టు ఎదుగుతున్నాము. 2014లో అక్టోబర్ 7వ తారీఖు మరి భూమి పూజ చేసుకోవడం జరిగిందండి. అయితే ఈ కార్యక్రమము ఒక్క రోజుతో రాలేదండి. ప్రొద్దుటూరులో ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో అద్భుతమైన విశేషమైన కార్యక్రమాలు, సంకల్ప ధ్యానాలు చక్కగా మేము నిర్వర్తించుకుంటూ వచ్చాము. 2013లో మహిళా Dhyanamahayagnam చేయడం జరిగిందండి. 2012లో మరి మనకి మన సొసైటీలో మరి అలా అంతా జరిగిన తర్వాత జనవరిలో ర్యాలీ పెట్టారు, మహిళా ర్యాలీ పెట్టారనమాట. ఆ టైంలో మేము పత్రి మేడంని కలిసినప్పుడు, మేడం ప్రొద్దుటూరికి రాండి అంటే, ఊరికే ఎలా వస్తాను, ఒక ధ్యాన మహాయజ్ఞం పెట్టండి, మహిళా ధ్యాన మహాయజ్ఞం పెట్టండి అన్నారు. సో అలా 2013లో మేడం రావడం జరిగింది. మరి మేడం ఫస్ట్ ఆ ల్యాండ్ని చూడడం జరిగింది. తర్వాత పత్రి సారు ఆయన జూన్లో వచ్చి చూశారండి. తర్వాత అక్టోబర్లో భూమి పూజ చేయడం జరిగింది. సో ఇలా ఒక్కొక్క మెట్టు మరి వేసుకుంటూ, ఒక్కొక్క అడుగు వేసుకుంటూ మేము ఇలా ముందుకు బుడిబుడి నడకలు వేసుకుంటూ వెళ్తున్నామండి. మరి ఆ టైంలో రాయచోటి సతీష్ సార్ని సార్ ఇన్ఛార్జ్గా పెట్టడం జరిగింది. ఆ బుడిబుడి అడుగులు కాస్త పరుగులు అయ్యాయి. అలా పరుగులు పెడుతూ పెడుతూ ఈరోజు ప్రస్తుతము మరి రూఫింగ్ వరకు వచ్చామండి. లాస్ట్ ఇయర్ మేము ఫైబర్ సిమెంట్ బోర్డు అండ్ లోపల ఇన్సులేషన్తో మరి ఆ రూఫింగ్ చేయడం జరిగింది. ఇయర్ షింగిల్స్ వేస్తున్నాము, అంటే ఫైనల్ లేయర్ అనమాట. సో అలా పరుగులు పెడుతూ ఉన్నాము. అద్భుతంగా ప్రతి ఒక్కటి కూడా ఎంతో అద్భుతంగా పత్రిసారి యొక్క ఆయన కంప్లీట్ గైడెన్స్తోనే చేస్తూ రావడం జరిగిందండి. ఆ లోపల ఉన్న ఐరన్ స్ట్రక్చర్ స్కెల్టన్ కూడా మరి పత్రిసారి యొక్క కంప్లీట్ గైడెన్స్తో డెల్టా కంపెనీ వాళ్ళతో టై అప్ అయ్యి మరి చక్కగా ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడం జరిగింది. ఒట్టి స్ట్రక్చరే అరౌండ్ 85 lakhs మరి దానికి ఖర్చు చేయడం జరిగింది మాస్టర్స్. ఇంతవరకు ఆ పిరమిడ్ ల్యాండ్ కూడా మనము కొనుక్కోవడం జరిగింది. దాదాపు 2.5 ఏకర్ ల్యాండ్ మనం అక్కడ ప్రొక్యూర్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు పిరమిడ్కి దాదాపు 3.5 కోట్ల వరకు మనం ఖర్చు పెట్టడం జరిగింది మాస్టర్స్. మరి దాని ప్రతిరూపమే మనం ఈరోజు చూడడం జరుగుతుంది. అండ్ ఓన్లీ పిరమిడ్ వరకే ఇంకా 1.5 క్రోర్ మనం వెచ్చించాలి. అప్పుడు మనం చక్కగా అత్యంత అందమైన అద్భుతమైన పిరమిడ్ని కంప్లీట్గా మనము చక్కగా మేనిఫెస్ట్ చేసుకోవడం జరుగుతుంది. మరి ఊరికే పిరమిడ్ కట్టేస్తే లాభం ఏముందండి? మనం అందరం వెళ్ళాలి, చక్కగా వర్క్షాపులు చేసుకోవాలి, ఇలా పండగలు ఎన్నో చేసుకోవాలి, దానికి తగిన వస్తువులు మనము ఆ ప్రాంగణంలో ఏర్పాటు చేసుకోవాలి. సో అలా మిగతా ఏర్పాట్లన్నీ కూడా మరి ఇంకా దాదాపు ఆ ప్రాంగణంలో దాదాపు 4 కోట్ల వరకు ఉందండి. సో ఇలా అత్యద్భుతంగా మరి ఎంతో వండర్ఫుల్ ప్రాజెక్ట్స్ మనం PSSM ద్వారా, Proddatur pyramid spiritual society, pyramid spiritual trust ద్వారా మరి మనమంతా చేయడం జరుగుతుంది మాస్టర్స్. ఈరోజు ఈ వేదికన మనం నిలబడి ఇంత అద్భుతమైన ఈ వేదిక మీద నుంచి ఇలా మీ అందరితో మరి ఈ విషయాలు షేర్ చేసుకోవడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది మాస్టర్స్. ఎన్నో వర్క్షాప్స్ అండి. ఎప్పుడైతే పత్రి సార్ అక్కడ పిరమిడ్ రావాలి అని ఆయన సంకల్పం చేశారో ఆ రోజు నుంచి ప్రతి ఆదివారము వన్ డే వర్క్షాప్ కంపల్సరీగా అక్కడ జరుగుతోంది. ఎన్నో సప్తాహాలు, మరి DNA workshops, Seth workshops, మరి ధ్యాన యజ్ఞాలు, 41 రోజులు 24 గంటల యజ్ఞాలు, ఇలా ఎన్నో ఎన్నో అద్భుతమైన శాకాహార ర్యాలీలు, అలా ప్రతి ఒక్కటి మనం చేసుకుంటూ అక్కడ రావడం జరుగుతుంది. అక్కడున్న ఆ ప్రాంతాలన్నీ కూడా చక్కగా మరి తిరిగి మరి ఈ కార్యక్రమాల గురించి వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. కొత్త కొత్త వాళ్ళంతా కూడా ఆ కార్యక్రమాలు విని మరి చక్కగా ఈ ధ్యానం నేర్చుకోవడం, ధ్యాన ప్రచారం చేయడం, ఇలాంటి వాటిని విశేషంగా వాళ్ళు ఆదరించడం జరుగుతుంది మాస్టర్స్. ఈ కార్యక్రమాల్లోనే భాగంగానే మరి పత్రి సారు ధ్యాన దసరాను కూడా ప్రొద్దుటూరులో చేసుకోమని చెప్పడం జరిగిందండి. అండ్ సార్ యొక్క అనుమతితో మరి మేము 2022 నుంచి మరి ధ్యాన దసరా ఉత్సవాలు చేస్తూ వస్తున్నాము. ఈ సంవత్సరము ధ్యాన దసరా ఉత్సవాలు 4 మాస్టర్స్, అంటే 4వ సంవత్సరము. మరి ఎంతో అద్భుతంగా 2 తెలుగు రాష్ట్రాల నుంచి, కర్ణాటక నుంచి కూడా అద్భుతమైన మాస్టర్స్ 3 డేస్ ఆ కార్యక్రమాలకు అక్కడ రావడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరము సెప్టెంబర్ 27, 28, 29 ప్రొద్దుటూరులో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రం ప్రాంగణంలో అత్యద్భుతంగా ధ్యాన దసరా ఉత్సవాలు 4 చేసుకుంటున్నాము. మరి ఈ వేదిక నుంచి మీ అందరినీ కూడా పేరు పేరున ఆహ్వానిస్తున్నాం మాస్టర్స్. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి వచ్చి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you masters, thank you, thank you, thank you very much. And మరి మా ప్రాజెక్ట్ చైర్మన్ అండ్ మాకు ఇన్ఛార్జ్గా ఉంటూ మమ్మల్ని చాలా ఫాస్ట్గా ముందుకు తీసుకెళ్ళి ఈరోజు మేము ఇంత చేయగలిగామంటే ఆయన యొక్క సహకారం ఎంత ఉందో చెప్పలేమండి. ఒక ఊర్లోనే ఉంటూ మరి ఆ మీటింగ్స్కి అటెండ్ అవ్వాలంటే కూడా కొంతమంది అబ్స్కాండ్ అవుతుంటారు. సారు రాయచోటి నుంచి వచ్చి అదే పనిగా మరి ఆయన మమ్మల్ని చక్కగా ఉత్సాహపరుస్తూ ఎంతో అద్భుతంగా మమ్మల్ని మోటివేట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ సందర్భంగా సార్కి మరీ మరీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఆయన్ని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. Sir please.
నేను మాట్లాడే ముందుగా సార్ను, ఓబాయ్ సార్ను మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సార్ తప్పించుకొని నాకు ఇస్తున్నారు మైకు. అందరు భోంచేశారా? ఎలాగున్నాయి భోజనాలు? చప్పట్లు కొట్టండి. అబ్బా, హ్యాపీ హ్యాపీ హ్యాపీ. పంచభక్ష పరమాన్నాలు పెడుతున్నారు తిరుపతి వారు. ఎంత అద్భుతంగానో పిఎంసి ఛానల్ వారు మీ అందరి సహాయ సహకారాలతో నిత్యం పండుగే మనందరికీ. ఈ జీవితం ఒక పండుగ చేసుకోమని పత్రిగారు మనకు పిరమిడ్ సొసైటీని స్థాపించారు. ఆ మహానుభావుని గట్టిగా చప్పట్లు కొట్టండి. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి చప్పట్లు కొట్టండి. అలాగే ఈ తిరుపతి పిరమిడ్ మాస్టర్లందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, నా పేరు ఓబయ్య అండి, మీ అందరికీ తెలిసిన కడప ఓబయ్యను. ఇక్కడ నా క్లాస్మేట్ మారం శివప్రసాద్ ఉన్నారు. ఇద్దరి వయసు ఒకటే, ఇద్దరం ఒకసారే వచ్చాం పిరమిడ్ సొసైటీలోకి. ఇద్దరము 27 సంవత్సరాల నుంచి ధ్యానము ధ్యాన ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఈ 27 సంవత్సరాల కాలంలో నేను కనీసం 4 రాష్ట్రాలు తిరిగి 1 కోటి మందికి ధ్యానం నేర్పించిన. కోటి మందికి. నా లక్ష్యం కోటీశ్వరుడు కావాలని ఆ లక్ష్యం నెరవేర్చుకున్నాను. మారం శివప్రసాద్ గారు కోట్లు ఖర్చు పెట్టి అద్భుతంగా మీ అందరి సహాయ సహకారాలతో కర్తాల్ పిరమిడ్ను మన దగ్గర సాక్షాత్కరింపజేశారు రంగరంగ వైభవంగా. ఆ మహానుభావునికి చప్పట్లు కొట్టండి. దివ్యాత్మ స్వరూపులారా, సత్యాన్ని తెలుసుకున్నాం మేమిద్దరం. ఏమిటి ఆ సత్యం? ధ్యానం చేయడం కోసమే మనం ఈ భూమి మీదకి వచ్చాము. ఏ ఘనకార్యాలు లేవు. మానవుడు చేసినా చేస్తున్నా ఘనకార్యాలు ఏమీ లేవు. పత్రిగారు తెలుసుకున్న సత్యాన్ని పిరమిడ్ మాస్టర్లకు అందజేశారు. ధ్యానం చెయ్యండి, మీ జన్మను సార్థకం చేసుకోండి, ధ్యాన ప్రచారం చెయ్యండి, అప్పుడే జన్మ సార్థకమవుతుంది. పిరమిడ్ నిర్మాణాలకు నడుం బిగించండి. ఈ మూడు మనం పూర్తి చేస్తున్న తరుణంలో ముందుకు సాగుతున్న ఈ అద్భుతమైన పరిస్థితుల్లో కర్తాల్లో ఒక అద్భుతమైన 180 బై 180 పిరమిడ్ నిర్మాణంలో ఆ మహానుభావుని పాత్ర ఎంత ఉందో తెలంగాణలో ఉంది. మరి కర్ణాటకలో ఏముందండి? బెంగళూరులో 160 బై 160 పిరమిడ్ ఉంది.
కర్ణాటకలో ఉంది, తెలంగాణలో ఉంది, మన రాయలసీమలో మరి మెగా పిరమిడ్ అవసరమా కాదా చెప్పండి. చప్పట్లు కొట్టండి గట్టిగా. పత్రిగారు ఇచ్చిన సందేశం ప్రొద్దుటూరులో ఒక బంగారు పిరమిడ్ రావాలి అని ఆ మహానుభావుని ఇచ్చిన సందేశాన్ని మేమందరం తీసుకొని అందరి సహాయ సహకారాలతో ఈ 5 సంవత్సరాల కాలంలో 80% పూర్తి చేసి 4 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. అతి తొందరలో 2 సంవత్సరాలలో ఆ నిర్మాణం పూర్తి చేసి ప్రపంచానికి పత్రి గారికి బహుమానంగా ఇస్తాము. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఈ మహా నిర్మాణంలో మీరందరూ భాగస్వాములై మన జన్మను, మీ జన్మలను సార్థకం చేసుకోవాల్సిందిగా నేను కోరుతూ, మిత్రులారా, ఈ భూమి మీద మనం చేయవలసిన మహత్తరమైన కార్యక్రమం ఏమైనా ఉందంటే పత్రిగారి మార్గంలో నడవడమే. ఆ మార్గం పేరే ధ్యాన మార్గము. ధ్యానం చేశామా జన్మ సార్థకం, ధ్యాన ప్రచారం చేశామా ఆఖరి జన్మ, పిరమిడ్లు కట్టించామా ఆఖరి జన్మ. అన్నీ సంపూర్ణంగా పూర్తి చేసుకుంటూ మనం ముందుకు సాగుతూ ఈ జీవితాన్ని ధన్యం చేసుకుంటే మహాదృష్టాన్ని మనకే కల్పించారు. పిరమిడ్ మాస్టర్లకే ఈ అవకాశం ఉంది, ఇంకెవరికీ లేదు. ప్రపంచ శాంతి కోసం చేస్తున్న ఈ మహాయజ్ఞానికి 40 సంవత్సరాల క్రితం నడుం బిగించాడు. ఎలా వస్తుంది ప్రపంచ శాంతి? ధ్యానం చేయకుండా ప్రపంచ శాంతి అసంభవం. ధ్యానం చేస్తేనే ప్రపంచ శాంతి వస్తుంది అని తెలుసుకున్న పత్రిగారు ధ్యానం చేశారు, చేపిస్తున్నారు. ఒట్టి ధ్యానం ఒక్కటే చాలుతుందా? చాలదు. అన్ని జీవరాశులు మానవుల మధ్యలో స్వేచ్ఛగా తిరిగినాడే అప్పుడు ప్రపంచ శాంతి వస్తుంది. ఆ ప్రయత్నంలో భాగమే మనం శాకాహార ర్యాలీల ద్వారా కోట్ల మందిని శాకాహారులుగా మారిస్తే కోట్ల జీవరాశులు రక్షించబడ్డాయి. ధ్యానం ఒకటే చాలదు, శాకాహారం ఒకటే చాలదు, ఇంకొకటి కావాలి. ఈ భూమికి శక్తినివ్వాలి. ఈ భూమికి శక్తి కావాలంటే పిరమిడ్ నిర్మాణాలకు నడుం బిగించాలి. ఆ మహానుభావుని ఆలోచన ప్రకారం ముందుకు సాగితే ఈరోజు లక్షల పిరమిడ్లు ఈ భూమి మీద వెళ్ళి విరిశాయి. ప్రపంచం అల్లకల్లోలంగా ఉంది. ఎక్కడ చూసినా భూకంపాలు, వరదలు, ఎక్కడ చూసినా యుద్ధాలే. వీటిని నివారించాలంటే పత్రిగారి మార్గము ఏకైక మార్గం. ప్రపంచ శాంతి ఈ మూటి ద్వారా వస్తుంది అని మనం తెలుసుకొని పత్రిగారి మార్గంలో ప్రయాణం చేసి మన జన్మలను సార్థకం చేసుకుందాం. Thank you, thank you, thank you.
Thank you. So ముఖ్యంగా ఈ పిరమిడ్కి సెక్రటరీగా, చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి సత్యంగాన్ని 1 మినిట్ మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ముందుగా మన గురువు గారైన పత్రి సారుకు పాదాభివందనములు. ఇక్కడికి వచ్చిన మాస్టర్స్ అందరికీ హృదయపూర్వకంగా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సో ఎక్కువ చెప్పదలుచుకోలేదు, అందరూ అన్నీ చెప్పినారు. మీకు ఒక ప్రొద్దుటూరు నుంచి ఒక గిఫ్ట్. ప్రొద్దుటూరులో ధ్యాన దసరా ఉత్సవాలు ఈ నెల 27, 28, 29 జరుగుతున్నాయి. సో అందరూ తప్పకుండా రావాలని కోరుతున్నాను. ప్రొద్దుటూరు అనేది బంగారు ఫేమస్. మీరందరికీ వస్తే మంచిగా ఒక టన్ను బంగారు ఫ్రీగా ఇస్తామండి, ఆనందం అనే బంగారం. సో ఆ బంగారం కోసం మీరందరూ వచ్చి మా ఆతిథ్యం స్వీకరించి మీరు మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా మిమ్మల్ని ఉదయపూర్వకంగా కోరుకుంటూ ధ్యాన దసరా ఉత్సవాలకు మిమ్మల్ని అందరినీ ఉదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం మా ట్రస్ట్ మెంబర్లందరి తరఫున. Thank you, thank you masters.
మీరందరూ వచ్చేటప్పుడు బ్యాగులు తీసుకొని రండి, బంగారు ఇస్తారు. బ్యాగులతో రండి అందరూ. దాంట్లో డబ్బులు కూడా తేవాలా, తీసుకొని రావాలా. ఆ పిరమిడ్ నిర్మాణంలో ఎవరైతే భాగస్వాములు అవుతున్నారో వారి జన్మ సార్థకమవుతుంది. ఏమి పేరండి ఆ పిరమిడ్ పేరు? శ్రీవాసవి. ఇంకెక్కడా లేదు, శ్రీవాసవి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రం. దసరా ఉత్సవాల్లో దర్శనం కూడా చేసుకుంటే మహాభాగ్యం. సదా సదా మనం ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో.
ట్రెజరర్ గారిని 1 మినిట్ మాట్లాడవలసిందిగా.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ప్రణమాలమ్మకు పాదాభివందనాలు. ఈ నెల జరిగే ప్రొద్దుటూరులోని ధ్యాన దసరా ఉత్సవాలకు సెప్టెంబర్ 27, 28, 29 అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. మొత్తం ఫ్రీ అకామిడేషన్. మీరు ప్రొద్దుటూరుకు వచ్చిన తర్వాత మేము తెలిపిన నెంబర్లో పాంప్లెట్లో కానీ పిఎంసీలో వచ్చే యాడ్లో కానీ మేము కొన్ని నెంబర్లు తెలిపాము. ఆ నెంబర్కు ఫోన్ చేస్తే మీకు ఎక్కడికి రావాలా ఏమనేది మొత్తం తెలియజేస్తాం. మీకు అక్కడ కళ్యాణ మండపం నుంచి పిరమిడ్ దగ్గరికి కూడా ఆ 3 రోజులు ఉచిత వాహనాలు ఏర్పాటు చేశాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ధ్యాన దసరా ఉత్సవాలకు రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రొద్దుటూరు అంటే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ధ్యాన దసరా పండగ చాలా ఫేమస్. ఇండియాలోనే సెకండ్, ఫస్ట్ మైసూర్, సెకండ్ ప్రొద్దుటూరు. అక్కడ ఆ ధ్యాన దసరాలో ఎంత ఎనర్జీ ఉంటుందో ఆ టెంపుల్లో ఇక్కడ కూడా ఆ పిరమిడ్ దగ్గర అంత ఎనర్జీ ఉంటుంది. కాబట్టి ఆ ఎనర్జీ మనం ధ్యానం చేసి ఇంకా ఎక్కువ తీసుకోవాలి. మనం అందరం బాగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరు రావాల్సిందిగా కోరుతున్నాను. Thank you master.
PMC ఛానల్కు కడప జిల్లా నుంచి అద్భుతమైన సహాయ సహకారాలు అందించాము అని చెప్పేదానికి గర్విస్తూ ఉన్నాను. చప్పట్లు కొట్టండి. అన్ని జిల్లాల కంటే ఎక్కువ సహాయాన్ని అందించాం కడప జిల్లా. పిఎంసి బాగుందా? 1000 మంది పత్రిజీలు మన దగ్గర ఉన్నట్టే ప్రపంచ శాంతి, ప్రపంచ ధ్యానం, ప్రపంచమంతా ఏకం చేసే పిఎంసి ఛానల్ను మనం కాపాడుకోవాలి మిత్రులారా.
పిఎంసి ట్రస్టీస్ అందరికీ, ముఖ్యంగా హనుమంత రాజుగారి పాదాలకు నమస్కరిస్తున్నాను. వారి ఆలోచన విధానంతో బ్రహ్మర్షి పత్రి గారు ఏకమై ఈ అద్భుతమైన ఛానల్ మనకు అందించారు. దీన్ని కాపాడుకుందాం మిత్రులారా. Thank you.
మన గురువు గారైన బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి గట్టిగా క్లాప్స్ కొట్టుకున్నాం. మరి ఈ తిరుపతిలో మరి పిఎంసి వారి ఆధ్వర్యంలో Dhyanamahayagnam ప్రపంచ శాంతి కొరకు మన గురువుగారితో ఇక్కడే మనం ఎన్నోసార్లు మహతిలోనే చాలా ప్రోగ్రామ్ చేసుకున్నాం. ఈరోజు ఆ కనుల పండగ ఇక్కడ జరుగుతోంది. చాలా చాలా సీనియర్స్ అంతా వచ్చి ఈ కనుల పండగ అద్భుతంగా చేస్తున్నారు. ఒక్కసారి ధ్యాన మహాయజ్ఞానికి ఒకసారి గట్టిగా క్లాప్స్ పెట్టుకున్నాం. చాలా అద్భుతం. మరి ఈ పిఎంసి ఉండడం వలన ప్రపంచమంతా ధ్యానం అందుకుంటున్నారు, జ్ఞానాన్ని అందుకుంటున్నారు. పత్రిసాటివి కంటెంట్స్ అన్నీ ఎంతో చక్కగా స్టోరేజ్ అయ్యాయండి. ఇప్పుడు ఎన్నిసార్లు వీడియోలు చూస్తే అంత ఆనందం, గురువుగారి మాట వింటే అంత ఆనందం. ఒకప్పుడు రికార్డింగ్ లేదు, మరి మన పిఎంసి ఛానల్ పెట్టడం వలన ఇన్ని రకాల గొప్ప అవకాశాలు వచ్చాయి మనకు. అందరూ పిఎంసి చూడండి చక్కగా. ఈ పిఎంసిలో ఎన్నో అవకాశాలు మనం తీసుకుందాం, దీనికి సపోర్ట్ చేద్దాం, అందరూ సహకరిద్దాం. అలాగే ప్రొద్దుటూరులో ధ్యాన దసరా ఉత్సవాలు పత్రి గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఎప్పుడు పండగలాగా ఉండాలి, ఎండగలాగా ఉండకూడదని. మరి ఎన్ని పండగలో చూడండి. మరి డిసెంబర్లో కర్తాల్లో ఉంటుంది, జనవరిలో సంక్రాంతి ఉంటుంది, వశిష్ఠలో మరి ఉగాది సంబరాలు జరుగుతాయి. అలాగే ప్రొద్దుటూరులో ధ్యాన దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి. మీ అందరికీ ఆత్మీయ ఆహ్వానం. ప్రొద్దుటూరు అనేది చాలా స్పెషల్ అండి, నిజంగా చాలా స్పెషల్. రాయలసీమ అంతా యోగుల నిలయం. మరి ఇలాంటి ఎనర్జీ ప్లేస్లో ఒక మెగా పిరమిడ్ రావాలని పత్రిగారి కళ, ఆ సంకల్పం. మరి అలాగే మేము ఆ సంకల్ప ధ్యానాలు చేసాం. 11 రోజులు, మరి 9 రోజులు, 7 రోజులు, అలా 7 గంటలు అలా సంకల్ప ధ్యానం చేశాం. మరి బాలకృష్ణ సారు వాళ్ళు సేతు విజ్ఞానం పెట్టాం. ఆ టైంలో సారు 200 అడుగులు పిరమిడ్ నాకు ప్రొద్దుటూరులో కనిపిస్తుందని చెప్పడం, ఆ మెసేజ్ తీసుకుంటేనే వెంటనే మేము ల్యాండ్ కొనడం, అక్కడ పిరమిడ్కి పత్రిగారితో మరి భూమి పూజ చేశారండి స్వయాన. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రం 108 into 108 pyramid size.
ఒక్కసారి గట్టిగా claps. Thank you, thank you.
మరి మీరందరూ ఆ దసరా పండగకి రావాల్సిందిగా ఆత్మీయ ఆహ్వానం. చలో ప్రొద్దుటూరు, చలో ప్రొద్దుటూరు.
మరి వీరందరినీ కూడా the PMC trust chairman Shri Datla Hanumantharaju గారు సత్కరిస్తున్నారు. అలాగే పిఎంసి డైరెక్టర్ మహేశ్వరి మేడం కూడా వీరిని గౌరవిస్తారండి. అలాగే తిరుపతి మాస్టర్స్ హేమలత గారు, పుష్పలత గారు, సుజాత గారు మరి మన మహిళా శక్తిని సత్కరించుకోవడానికి ఈ మహిళలందరూ వస్తున్నారు. ఒక్కసారి గట్టిగా గురువు గారి ఆశని, ఆశయాన్ని అంచెలంచెలుగా అహర్నిశలు ముందుకు తీసుకువెళ్ళడానికి ఎంతో శ్రమిస్తున్న వీరందరికీ ఎన్నిసార్లు క్లాప్స్ కొట్టినా తక్కువే. మరి ఆహారం తీసుకున్నారు కదా, భోజనం అయిందా అందరిది? మరి ఏంటి మరి చప్పగా వస్తున్నాయి చప్పట్లు? భోజనం భుక్తాయాసమా?
ఓకే.
ఫ్రెండ్స్, ఈ మాస్టర్లు, ప్రొద్దుటూరు మాస్టర్ల గొప్పతనం ఏంటంటే వాళ్ళ ఈ యజ్ఞం మనం ఇప్పుడు చేసుకున్నాం కదా, 4 రోజుల తర్వాతే వాళ్ళ యజ్ఞం ఉంది యాక్చువల్గా. కానీ ఎక్కడా కూడా ఈ యజ్ఞం పట్ల ఎటువంటి నెగటివ్ థాట్ ఎవరు రిలీజ్ చేయలే. చాలా పాజిటివ్గా ఈ యజ్ఞం జరగాలి అని వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకున్నారు. సో వాళ్ళందరికీ ఒకసారి గట్టిగా క్లాప్స్ చేసుకుందాం.